హాయ్ అండి అందరికీ.
అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగే అండి. ఇప్పుడే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే చాలా వర్క్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే బట్టలు అయితే వేసాను వాషింగ్ మిషన్లో. ఇంక ఇప్పుడైతే డోర్ మ్యాట్లు అయితే వాష్ చేయాలి, బయట కూడా క్లీన్ చేసేయాలి, ఫ్లోర్ క్లీన్ చేయాలి, గిన్నెలు కడగాలి, అలా చాలా వర్క్స్ ఉన్నాయి. టూ అవర్స్ అయితే పడుతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే కంటే ముందు ఒక వ్లాగ్ అయితే తీసాను, అది అప్లోడ్ చేసేసి తర్వాత ఇదైతే అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది ఇప్పుడైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను.
మార్నింగ్ అయితే ఒక వ్లాగ్ తీసానండి, ఇంకా లెంత్ అవుతుందనేసి మళ్ళీ ఇది ఇంకో వ్లాగ్ తీద్దామనేసి తీస్తున్నాను. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే వేసాను. ఇక్కడ డోర్ మ్యాట్లు అయితే తీసేస్తున్నానండి. డోర్ మ్యాట్లు ఇంకా మీరు ఫస్ట్ నుంచి ఫాలో అవుతుంటే ఇంకెప్పుడు వాష్ చేస్తూనే ఉంటుంది అనేసి అనుకుంటుంటారు కదా, ఇంకా ఎందుకో అండి అలవాటు అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ నానబెట్టి పెట్టేశాను. ఇంక ఇవి కూడా వాష్ చేసేస్తే ఇంకా నా వర్క్స్ అంటే ఇది ఒకటి కంప్లీట్ అయిపోతుంది కొంచెము. ఇక్కడైతే ఇంకా బోర్ అయితే వేసాను మోటరు, ఇంకా పైకి అవి అయితే వాటర్ వచ్చేస్తున్నాయి అనేసి ఫ్రెష్గా ఇంకా ఇక్కడైతే నానబెట్టి పెట్టేస్తున్నాను. ఇంకా నానబెట్టేసి వాష్ చేసేసాను అనుకోండి, ఇంకా డోర్ మ్యాట్స్ ఇంకా ఒక వన్ వీక్ వరకు మళ్ళీ వాష్ చేయను. ఇక్కడైతే కొద్దిసేపు సర్పు వేసేసి నానబెట్టి పెట్టేస్తున్నాను. ఇంకైతే నానబెట్టి పెట్టేసి ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఏమన్నా ఉంటే చూసేసుకొని ఇంక ఇప్పుడైతే ఇవైతే వాష్ చేస్తున్నానండి. ఇంకా హ్యాండ్ వాషే చేస్తాను, మిషన్కి అయితే అంత ఇష్టం ఉండదు నాకు. మిషన్కి ఇవి అంటే డోర్ మ్యాట్లు మళ్ళీ కాళ్ళ కింద మట్టి అవన్నీ ఉంటుంది కదండి, అవి ఇవి మళ్ళీ మిషన్లో వేసేసి మళ్ళీ మనం వేసుకున్న బట్టలు వేసేస్తే అందుకనేసి ఇంకా వెయ్యనండి నేనైతే. ఇక్కడైతే ఎంతసేపు అవుతుంది, ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు. అందుకనేసి వన్ వీక్లో టూ టైమ్స్ అలా కూడా వాష్ చేస్తుంటాను. ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటే మనకు అంత డస్ట్ అనిపించదు. అందుకనేసి నేనైతే ఇంకెప్పుడు వాష్ చేస్తూనే ఉంటానండి ఇలాగ డోర్ మ్యాట్లు అయితే. ఇంకా ఈ విధంగా అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఈ పనులన్నీ చేసేసుకుంటాను. పిల్లలు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళని రెడీ చేయడము, వంట, ఇంకా ఏమైనా చిన్నవి వర్క్స్ అంటే కసు కొట్టడము అన్నీ అవే ఉంటాయి కదండి. మార్నింగ్ ఇక్కడ బయట క్లీన్ చేయడం అదంతా. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ వర్క్స్ అయితే చేసేసుకుంటుంటాను. డోర్ మ్యాట్లు వాష్ చేయడము, ఇంకా బట్టలు ఆరేయడము, ఇంకా అవి అంటే ఏదో ఒక వర్క్ అయితే మిగిలిపోయి ఉంటుందండి. నాకులాగా మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నేనైతే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఏదో ఒక వర్క్, బట్టలు ఆరేయడం అన్నా, కొన్ని గిన్నెలు కడిగేవి ఉంటే అవి అవన్నా ఇంకా అలాగా ఏదో ఒక వర్క్ అయితే మిగిలిపోయి ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడైతే ఇంకా వాష్ చేసేసి ఇంకా పైన అయితే ఆరేద్దాం అన్నట్లుగా ఇంకా ఆరే ఇవి అయితే ఇంకా వాష్ చేసేసాను. ఇంకా టూ టైమ్స్ అలాగా జాడిచ్చేసాను. అంత డస్ట్ ఏమి ఉండదండి, ఎందుకంటే ఎప్పుడు వాష్ చేస్తూనే ఉంటాను కాబట్టి. ఇంకా అలాగా మా పిల్లలు ఏం చేస్తారంటే అండి, వాటర్ can దగ్గర ఉంటుంది కదా డోర్ మ్యాట్లు, అవి వాటర్ అంతా పడేస్తుంటారు. అవి డైలీ వాష్ చేయాల్సి వస్తుంది, అదొక వర్క్ అయితే పెడుతూ ఉంటారు. ఇంకా మళ్ళీ ఇక్కడ ఒకసారి క్లీన్ చేద్దాం అన్నట్లుగా పైన క్లీన్ అంటే ఫ్లోరు ఇవి బయట అండి, బయట స్టెప్స్ అంతా పైన క్లీన్ చేసేసాను. చూసారు కదా ఫైనల్గా అయితే ఇంక ఇప్పుడైతే ఫ్లోర్ అయితే క్లీన్ చేసేస్తానండి. లోపల క్లీన్ చేసేస్తే ఫ్లోర్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడ కొద్దిగా ఇక్కడ వరకే క్లీన్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మోటార్ వేసాను కదా, వాటర్ అంతా ఇక్కడ వచ్చేస్తాయి. ఇంక ఇక్కడైతే డోర్ మ్యాట్లు అయితే ఆరేసాను. ఇంకా చూసారు కదా ఎన్ని డోర్ మ్యాట్లు అయితే వాష్ చేసే వాష్ చేసేసాను. చూడడానికి కొన్నే ఉన్నాయి కదా, కానీ ఇంకా బెడ్రూమ్లో, కిచెన్లో, టూ బెడ్రూమ్స్లో wash basin, two wash basins ఉన్నాయి కదా, ఫోరు. ఇంకా బె ఇక్కడ ఎంట్రన్స్లో కిచెన్లో అలాగా ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ. ఇక్కడైతే బెడ్రూమ్ అయితే సర్దేశానండి నీట్గా. ఇంకా ఈ వాష్ బేసిన్లు కూడా మొన్ననే క్లీన్ చేశాను కాబట్టి ఇంక ఈ వర్క్ ఏం పెట్టుకోలేదు. ఇప్పుడైతే ఇంకా ఫ్లోర్ అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసేస్తే సగం వర్క్ అయిపోయినట్లే. ఇంకా హౌస్ అంటే క్లీన్ చేశాక చూపించాను అనుకుంటా, అంటే చేసేసానండి. ఫ్లోర్ క్లీన్ చేయాలి అనేసి అనుకున్నాను, చేసేసానేమో గుర్తులేదు, ఇంకా చేయలేదు. అంటే ఇది వీడియో తీసుకొని కూడా చాలా డేస్ అయిందండి, నాకే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇంకా ఇక్కడ కంఫర్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఫ్లోర్ అయితే ఇప్పుడు క్లీన్ చేశాను అనుకుంటా అండి. ఇప్పుడైతే ఇంకా హౌస్ అంతా ఒకసారి చూసేయండి. అంటే ఇంకా ట్రైపాడ్ అక్కడ ఇక్కడ సెట్ చేసుకోవడం ఎందుకు అన్నట్లుగా ఇంకా చూపించలేదు అనుకుంటా, గుర్తుండదండి. వ్లాగ్స్ ఏమో నాకు ఇంట్రెస్ట్ తీసుకుంటాను కానీ మళ్ళీ తర్వాత గుర్తుండదు. ఇంకా కిచెన్లో ఆ రోజు ఇడ్లీ చేశానండి. ఇడ్లీ పాత్ర కూడా ఇక్కడ ఆరబెట్టేసాను. ఇంకా అవి ఆరిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే సర్దేస్తాను. చూసారు కదా స్టాండ్ అయితే నిండిపోయింది. ఇంకా కిచెన్లో నాకు అంటే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా నేను వేరే గిన్నెలో అయితే షిఫ్ట్ చేసేస్తాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, ఈవినింగ్ వ్లాగ్ అయితే ఇంకా మళ్ళీ ఇందులోనే ఈవినింగ్ది కూడా యాడ్ చేశాను. ఇంకా మా పిల్లలైతే నిద్ర లేచినప్పటి నుంచి నిద్ర లేచినప్పటి నుంచో స్కూల్ నుంచి వచ్చాక గుర్తులేదండి. ఇంక ఇక్కడైతే బనానా మిల్క్ షేక్ ఉంటుంది కదండి, బనానా అంటే బనానా అందులో వేసేసి ఇంకా మిక్సీలో పాలు ఉంటాయి కదండి ఫ్రిడ్జ్లో పెట్టినవి చల్లటి పాలు, అవి అయితే వేసేయాలి. అలాగే మా పిల్లలకి ఇష్టము, కానీ కొంతమంది ఏమంటుంటారంటే అలాగా బనానా అండ్ మిల్క్ తినకూడదు అనేసి చెప్తూ ఉంటారు కదా, కానీ మా పిల్లలకి ఇష్టము, ఎంత చెప్పినా వినరు, చేస్తావా లేదా అనేసి. ఇంక ఇక్కడైతే పల్లి ఇవి ఉంటాయి కదండి, మినపప్పు అయితే నానబెట్టి పెట్టేసాను. ఇక్కడ ఇడ్లీ రవ్వ కూడా మళ్ళీ నానబెట్టి పెట్టేస్తున్నాను. అంటే ఇది ఈవినింగ్ది ముందు రోజు ఈవినింగ్ ఏమండి, ఎలాగో నాకు గుర్తులేదు. నాన నానబెట్టి పెట్టేసి ఇక్కడ మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఇంకా మినపప్పు అయితే, మినపప్పు కాదండి ఇది, ఫస్ట్ అరటి పండ్లు వేసేసాను కదా, మిల్క్ షేక్ వేసేసి తాగేసి మళ్ళీ ఇది ఇడ్లీ పిండి అయితే మిక్సీకి అయితే వేస్తాను. మా పిల్లలు ఏదన్నా అడిగారనుకోండి చేసే వరకు నా ఇంకా కిచెన్లో నా చుట్టే తిరుగుతుంటారు. వాళ్ళకి చేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా తాగేసి ఇంకా నేనైతే మళ్ళీ ఇంకా ఇవి మిక్సీకి వేయాలి కదా, మిక్సీకి అయితే వేసేస్తాను. ఇక్కడ మా పిల్లలకైతే పోసి ఇచ్చేస్తున్నానండి. ఇంకా వాళ్ళ ఫేవరెట్ అంటే మా పిల్లలు ఏదైనా సరే వాళ్ళకి ఇష్టమైనవి అడిగి చేయించుకుంటారు కదా, ఇంకా మళ్ళీ ఇలాగా ఇష్టంతోనే ఏదైనా సరే తినడం తాగడం అలాగా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి ఇద్దరికి ఆ కప్పులోనే వేయాలంట అండి, ఇద్దరికి సేమ్ ఉన్నాయి కానీ ఇంకా అవి వద్దంట, అందుకనేసి ఇంక ఇక్కడైతే ఇద్దరికైతే పోసేస్తున్నాను ఈ విధంగా అయితే. ఇంకా వాళ్ళైతే తాగేశారనుకోండి, ఇంకా టేస్ట్ చూసి చెప్తారు తాగేసి ఎలా ఉందనేది. ఇంక ఇక్కడైతే నేను కూడా తాగేస్తున్నాను, అంటే వాళ్ళతో పాటు నాకు కూడా ఫేవరెటే అండి. నేను కూడా వాళ్ళు ఏదైనా తినేటప్పుడు నేను కూడా తినేస్తుంటాను చిన్నపిల్లలాగా. ఇక్కడైతే ఫైనల్గా మా పిల్లలకైతే పోసి ఇచ్చేసాను. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా అయితే తీసానండి వ్లాగ్ అయితే. ఎప్పటి నుంచో ఎడిటింగ్ చేద్దామనేసి టైం ఉండట్లేదు, ఇంకా ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే పెడతాను. పిల్లలు స్కూల్కి వెళ్తే కొంచెం టైం అయితే దొరుకుతుంది కదా. ఇక్కడ మా పాపకైతే పొయ్యాలనేసి అడుగుతున్నాను, మళ్ళీ లాస్ట్లో అయిపోయిన తర్వాత మళ్ళీ అడుగుతారు, అందుకే ఇంకా కొంచెం అందులోనే పెట్టేశాను. ఇందాక పోసాను కదా, ఇంక ఇక్కడ ఇద్దరికి అయితే పోసేస్తున్నాను.
ఇంక ఈ విధంగా అయితే తీసానండి ఈవినింగ్ టైంలో వ్లాగ్ అయితే. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఈవినింగ్ స్నాక్స్, పాలు అన్నీ ఒకేసారి ఇంకా అన్నీ ఇందులోనే మిల్క్ షేక్ లాగా చేసేసి ఇంకా బయట కూర్చొని తాగేస్తున్నాము ఇంకా పిల్లలు నేను కలిసి. ఇంకా ఇది ప్లాస్టిక్ కప్పు యూజ్ చేయకూడదు అంటారు, ఇంకా అయినా సరే మా పిల్లల ఫేవరెట్ ఆ కప్పులోనే నేను తాగాలనేసి నాకు కూడా అందులోనే పోసుకోమనేసి చెప్పారు. ఇంకా మా పాప అయితే ఇక్కడ టేస్ట్ బాగుందనేసి చెప్తూ ఉన్నారు. ఇంకైతే ఈవినింగ్ టైంలో ఇంకా బయట కూర్చొని కొద్దిసేపు అయితే మా పిల్లలతో టైం స్పెండ్ చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంక ఇలాగ బయట కూర్చుంటానండి. ఏదైనా తినేటప్పుడు కానీ తాగేటప్పుడు నాకు ఎందుకు అలవాటు. ఇంక ఇలాగ బయట కూర్చొని కొద్దిసేపు అయితే ఇంకా అంటే ఈవినింగ్ టైం కొద్దిసేపు ఇంకా పాలు తాగేటప్పుడైనా వీళ్ళకి అంటే పిలకలు వేసేటప్పుడైనా అలాగా కొద్దిసేపు అయితే కూర్చుంటాము. ఇక్కడ నైట్ అయితే అయ్యిందండి. మా పాప చూడండి గోపికమ్మనంట. ఇక్కడ గోపికమ్మ అయితే మజ్జిగ అది ఉంటుంది కదండి, వెన్న చిలకాలి కదా, చిలకడమో ఏదో అంటారు కదా, అదంట వెన్న చిలకడం కోసం అంట. అసలు వీళ్ళకు మజ్జిగ చిలికి వెన్న తీస్తారు కదండి, అలాగా అసలు వాళ్ళ థాట్ చూసి నాకే ఆశ్చర్యం వేస్తుందండి ఒక్కోసారి. అంటే వాళ్ళకి అంత చిన్న పిల్లలకి అన్నీ ఎలాగా ఐడియాస్ వస్తాయి ఏమో. ఇక్కడైతే మా నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అనేసి ఈ విధంగా వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే నింపేశారు. ఇంకా నేనైతే చూపించాను కదండి ఇందాక ఇడ్లీ పిండి, ఇంకా చపాతీ కూడా ప్రిపేర్ చేశాను నైట్. ఇంకా చపాతీ కూడా వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసాను.